ఆయిల్ వేసాము. తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు కలుపుకోవాలి. చూడండి, వేగాయి. ఉల్లిపాయలు వేసాము. చూడండి, కలుపుకుంటున్నాము. ఉల్లిపాయలు వేగిపోయాయండి. తర్వాత అల్లం పేస్ట్ వేసుకొని కలుపుకోవాలి. చూడండి, అల్లం పేస్ట్ వేసాక బాగా మగ్గిపోయింది. తర్వాత ఇప్పుడు మనం చేసేది లివర్ కర్రీ. లివర్ వేస్తున్నాను. లివర్ కర్రీ చాలా బాగుంటుంది. ఒకసారి కలుపుకుందాము. చూడండి, ఇలా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకుందాం. మగ్గి ఉంటుంది. ఒకసారి తీసి చూద్దాము. చూడండి, మళ్ళీ ఒకసారి కలుపుకుందాము. తర్వాత పసుపు చిటికెడు, వేసాం కదండి, పసుపు వేసాం కదండి. ఉప్పు సరిపడా, సరిపోతుంది. ఉప్పు వేసాం కదండి. ఇప్పుడు మగ్గాలి. ఒక 5-10 మినిట్స్ పడుతుంది, మగ్గుతుంది. మూత పెట్టుకుందాము. ఉప్పు వేసి మూత పెట్టాం కదా, ఇప్పుడు చూద్దాము. చూడండి, బాగా మగ్గింది. ఉప్పు వేసి మూత పెడితే బాగా మగ్గుతుంది. ఇప్పుడు కారం వేసుకుందాము. కారం ఫస్ట్ వేస్తే మాడిపోతుంది. ఇప్పుడు చూడండి, 2 టేబుల్ స్పూన్స్ కారము. ఒకసారి కలుపుకుందాము. గరం మసాలా వేద్దామండి, ఇందాక వేయలేదు. చూడండి, గరం మసాలా వేసాము.
గరం మసాలా ఒకసారి గరం మసాలా వేసాక కలుపుకుందాం. చూడండి ఫ్రై ఎంత బాగా అయిందో, చాలా బాగుంటుంది లివరు. లాస్ట్లో కొత్తిమీర వేస్తున్నామండి. చూడండి కొత్తిమీర వేసామండి. Curry ready. చూడండి అయిపోయిందండి ఫ్రై, ఎంత బాగుందో. కొత్తిమీర వేసేసాము. చూడండి లివర్ ఫ్రై సింపుల్ ప్రాసెస్.